మీ ఫోన్ ఏంటి వాళ్ళు తీస్తారు తమ్ముడు, ఫోన్ లేదు ఫోటో.
నాయీబ్రాహ్మణ జేఏసీ తరఫున ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నరసింహారావు గారు, అలాగే కర్నూలు మద్దయ్య గారు, మరి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు పాల్గొనడం జరిగింది. విషయం ఏంటంటే, ఈరోజు బాపట్ల జిల్లా భట్టిప్రోలు గ్రామానికి చెందిన నాగేశ్వరరావు గారి సత్యమణి భర్త పూర్వాయిలో ఒక పొలం కౌలుకు తీసుకొని అక్కడ పార్ట్నర్షిప్గా చేయడం జరిగింది. దా అతను నాలుగో నెల ఏడో తారీఖున మిస్సింగ్ జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు అధికారులకు ఇచ్చిన ఎలాంటి స్పందన లేదు. దాని గురించి ఈరోజు నా నాయీబ్రాహ్మణ నాయకత్వంలో కార్యక్రమం చేయాలని నిర్ణయించడం జరిగింది. దీనికి పెద్దలు తాటికొండ నరసింహారావు గారు, వారికి స్వాగతం పలుకుతూ వారు మాట్లాడతారు.
నాయి బ్రాహ్మణ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నరసింహారావు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి శ్రీనివాసులు గారు, వెంకటరమణ గారు, అలాగే మద్దయ్య గారు, మరి సుబ్రహ్మణ్యం గారు, బాధిత కుటుంబం సభ్యులు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం వెల్లలూరు గ్రామానికి చెందినటువంటి నాయి బ్రాహ్మణ కులస్తుడు మోపిదేవి నాగేశ్వరరావు ఐదు మాసాల క్రితం ఈ యొక్క పేరుమాముళ్ళ అనేటటువంటి ఊళ్ళో మిస్సింగ్ అయ్యాడు. అయితే ఆయన ఒక కాదర్ కాదర్ పీరు అనేటటువంటి ఖాజా పీరు అనేటటువంటి ఆయన దగ్గర పొలం పదిహేడు ఎకరాలు కౌలుకు తీసుకోవడం జరిగింది. ఆయన గుర్రం శ్రీనివాసరావు అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కౌలుకు తీసుకోవడం జరిగింది. మరి గత మూడు సంవత్సరాల తర్వాత పొలం పంట కాపుకొచ్చింది. పొలం కాపుకొచ్చిన తర్వాత అది చేతికొచ్చే క్రమంలో ఒక దురుద్దేశంతో గుర్రం శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి మరి అతన్ని తప్పించి ఇతను ఒక్కడే అది మొత్తాన్ని కూడా కాజేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో అక్రమంగా అన్యాయంగా మరి ఇతన్ని మిస్సింగ్ చేశాడు. మరి మోపిదేవి నాగేశ్వరరావు అనే అతను ఐదు నెలలు అయితే ఇప్పటి వరకు కూడా పోలీస్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం పలు అనుమానాలకి దారితీస్తూ ఉంది. మిత్రులారా, ఈ రోజున అనేక కేసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది ఒక నాయి బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు, పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టే ఈ యొక్క కేసు నిర్వీర్యానికి గురవుతుందని చెప్పి జరిగినటువంటి పరిస్థితుల వల్ల తెలియవస్తా ఉంది. ఈ రోజున పోలీస్ అధికారులు మరి ఏడో ఏడు ఏడో తారీఖున నాలుగో నెలలో కేసు నమోదు అయితే రిపోర్ట్ ఇస్తే వాళ్ళు పదిహేనవ తారీఖున మరి కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా నీరుగారుస్తున్నటువంటి పరిస్థితిగా కొనసాగుతూ ఉంది. గుర్రం శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నాడో మరి ఆర్థిక బలం, పలుకుబడి అనేక కోణాల్లో అతను మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాడు డిపార్ట్మెంట్ని. ఈ క్రమంలో ఈ కేసు నీరు గార్చడానికి ప్రధాన కారణం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున నాగేశ్వరరావు భార్య నవ్యశ్రీ, ఇద్దరు పిల్లలు అవినాషు అలాగే లోకేష్ అనేటువంటి వాళ్ళు ఈ రోజున ఎంతో ఆందోళనకు గురవుతా ఉంది ఆ కుటుంబం. మరి ఈ ప్రభుత్వం అనేక మందికి న్యాయం జరుగుతా చేస్తా ఉన్నారు. మరి నాయి బ్రాహ్మణ కుటుంబానికి కూడా మరి మిస్సింగ్ అయినటువంటి నాగేశ్వరరావుని వెంటనే ఛేదించి ఈ కేసులో ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాము. అంతేకాదు, ఐదు నెలలు అయినప్పటికీ కూడా పోలీసు ఉన్నతాధికారుల నిర్లక్ష్యం చాలా ఇక్కడ తేటతెల్లమవుతా ఉంది. ఈ రోజున ప్రభుత్వంలో ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ఇరవై నాలుగు గంటల్లో కూడా ఛేదించినటువంటి కేసులు మనం అనేకం చూసాం. కానీ ఈ యొక్క నాయి బ్రాహ్మణ కుటుంబం బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఐదు నెలల పాటు కేసుని ఛేదించలేదు అంటే చాలా బాధాకరంగా ఉంది. మరి అనేక ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు, అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి, అనేక కుల సంఘాలు ఉన్నాయి. ఇలాంటి కుటుంబం రోడ్డును పడుతుంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నాయి బ్రాహ్మణ జేఏసీగా ఖచ్చితంగా ఈ బాధితులకి న్యాయం జరిగేంత వరకు కూడా మరి ప్రభుత్వానికి ఒక విన్నవించుకుంటా ఉన్నాం. త్వరలోనే మరి నాగేశ్వరరావుని పట్టుకొని ఈ కేసులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో నిష్పక్షపాతంగా ఇది విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఆ విధంగా ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే ఇప్పటికే ఆలస్యమైంది. ఇక ముందు కనుక న్యాయం కనుక జరగకపోతే నాయి బ్రాహ్మణ జేఏసీ ఆధ్వర్యంలో మరి న్యాయ పోరాటానికి కూడా సిద్ధపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మరి అనేక కులాల్లో అనేక అభివృద్ధి చేస్తా ఉంది ఈ గవర్నమెంట్. అదేవిధంగా నాయి బ్రాహ్మణులు కూడా మరి ఈ కేసు విషయంలోనే కాదు, మరి ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజున రెండు వందల యూనిట్లు కాల్చుకుంటేనే అంతవరకు అయితేనే ఉచిత విద్యుత్ అనేటటువంటిది ఒకటి వినిపిస్తా ఉంది. మేమేం కోరుతా ఉన్నామంటే ఖచ్చితంగా మూడు వందల యూనిట్లు కనుక ఒక బార్బర్ షాప్ వాళ్ళు కాల్చుకుంటే రెండు వందల యూనిట్లు ఉచితంగా తీసేసి మిగిలిన వంద వంద యూనిట్లకు మాత్రమే బిల్లు వేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాజకీయ వివక్షతకు గురయ్యా ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ, సుమారు ఎన్ని దశాబ్దాలు దాటినప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడు ఒక ఒక సభ్యత్వం లేకపోయింది నాయి బ్రాహ్మణులకి. అనేక కులాలకి గత గవర్నమెంట్ లో కూడా రజకులకి, తర్వాత వడ్డెర్లకి, తర్వాత యాదవులకి, గౌళ్ళకి, అనేక కులాలు బీసీ కులాలకి ప్రాతినిధ్యం కల్పిస్తా ఉన్నారు. కానీ నాయి బ్రాహ్మణులకి మరి చట్టసభలో ప్రాతినిధ్యం కల్పించకపోవడం చాలా విచారకరంగా ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే వినియోగించుకుంటా ఉన్నాం, రాజకీయ వివక్షతకు గురైనటువంటి నాయి బ్రాహ్మణులకు శాసన మండలిలో అవకాశం కల్పించాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, మిస్సింగ్ కేసులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచార యత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే అత్యంత వెనుకబడిన కులాల్లో నాయి బ్రాహ్మణులు వాళ్ళు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి చిన్న చూపుతో. కాబట్టి మాకు ఒక రక్షణ చట్టం కావాలని కూడా ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కూడా నెరవేరుస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు అనాదిగా క్షౌర వృత్తి ఆదాయం లేనటువంటి రోజుల్లో ఇంటింటికి తిరిగి పొది తీసుకొని క్షౌర సేవలు క్షౌర సేవలు అందిస్తే ఈ రోజు కార్పొరేట్ శక్తులు, ధనిక వర్గ పెత్తందారులు, నల్లధనం మూల పురుషులు అందరూ కూడా వచ్చి బార్బర్ షాపులు, సెలూన్లు పెట్టి ఈ రోజున వ్యభిచారాలు నిర్వహిస్తా ఉన్నారు. మరి మందుగుండు సామాగ్రి అక్రమంగా అమ్ముతా ఉన్నారు. వేరు వేరు కులస్తులు వచ్చి ఈ యొక్క వృత్తిదారుల యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. ఈ వృత్తికి ఉన్నటువంటి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, నాయి బ్రాహ్మణ వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా పేటెంట్ హక్కు కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాయిద్య కళాకారులు మనిషి సచ్చినా మనిషి పుట్టినా ఏది జరిగినా కూడా నాయి బ్రాహ్మణులు ఎంతో కీలకంగా ఉన్నారు ఈ సమాజంలో. అట్టి నాయి బ్రాహ్మణులకి ఈ రోజున ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది. మరి అట్టిగా అట్ట సమస్త జీవన రంగాల్లో నాయి బ్రాహ్మణులకి తగినటువంటి ప్రాతినిధ్యం కల్పించట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అనేక బీసీ కులాలకి ప్రాధాన్యత ఇస్తుంది. దానిలో భాగంగా నాయి బ్రాహ్మణులు కూడా ప్రాధాన్యత అన్ని రంగాలలో ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, మరి నిధులు లేవు, దానికి ఒక సంక్షేమ పథకాలు లేవు. మరి తద్వారా నాయి బ్రాహ్మణులు షాప్ బార్బర్ షాపులు ఇతర కులాలు వచ్చి లక్షల రూపాయలు వెచ్చించి చేస్తున్నారు అంటే నాయి బ్రాహ్మణులు బలహీనంగా ఆర్థికంగా ఉన్నారు. ఆర్థికంగా బలహీనంగా ఉండబట్టే ఇతర కులాలు వచ్చి కోటి రూపాయలు పెట్టి సెలూన్లు పెడతా ఉన్నారు. కాబట్టి నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా మరి యాభై శాతం సబ్సిడీ రుణాలు ఒక్కొక్క సెలూన్కి పది లక్షల రూపాయల రుణం ఇచ్చి సబ్సిడీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా విన్నవించుకుంటా ఉన్నాం. కానీ ఖచ్చితంగా ఈ వృత్తి పూర్తిగా మరి కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ వృక్ష ఈ వృత్తిని సంరక్షించాల్సిన బాధ్యత, దీన్ని కాపాడాల్సిన బాధ్యత, చేయూత ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే సంగీత కళాశాలలు మూడు కా మూడు ప్రాంతాల్లో మూడు కావాలని చెప్పి మరి కోరి ఉన్నాం. ఇప్పటి వరకు అది అమలు అయ్యి ఉండలేదు. ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, అనేక నేతలు మారుతా ఉన్నారు, అనేక ముఖ్యమంత్రులు మారుతా ఉన్నారు. కానీ సంగీత వాయిద్య కళాకారులకి మూడు ప్రాంతాల్లో మూడు సంగీత పాఠశాలలు కూడా కావాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ కూడా ఈ ప్రభుత్వం పూర్తి నెరవేరుస్తుందని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
నా పేరు నవ్యశ్రీ సార్. అది భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా, వెల్లటూరు గ్రామం నుండి వచ్చామండి. నా భర్త నాలుగో తారీఖు ఏప్రిల్ నెల ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు బాగానే ఉన్నాడు. ఏడో తారీఖు సాయంత్రం నుంచి మిస్ అయ్యాడు. చేను దగ్గరికి వెళ్ళి మనిషి తిరిగి రాలేదంట. చేను ఓనర్ గారు ఫోన్ చేసి నా మరిదికి చెప్పారు. ఆ రోజు నుంచి పోలీస్ స్టేషన్ తిరుగుతానే ఉన్నాము. ప్రజా దర్బార్లో పెట్టాము, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెట్టాము, నాలుగు సార్లు తిరిగాము, కోర్మావిల్లో తిరిగాము, పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు తిరిగినా కానీ మాకు న్యాయం అనేది జరగట్లా. గుర్రం శ్రీనివాసరావు దీని అంతటికీ కారణం. ఆయన్ని తీసుకొచ్చి గట్టిగా విచారిస్తే గానీ మాకు న్యాయం అనేది జరగదు. ఎందుకు ఇంత ప్రాణం అంటే ఇంత లెక్కలేనితనంగా ఉంది. పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు సార్. పిల్లలు ఇద్దరు ఎనిమిదో తారీఖు తెల్లారి యాక్సిడెంట్ అయింది. పిల్లలిద్దరికి రక్తపు మడుగులు ఇద్దరు పడి ఉన్నారు. అయినా కానీ పోలీసులు దయాగుణం అనేది లేదు మా మీద. వాళ్ళు గట్టిగా మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ గుర్రం శ్రీనివాసరావుని తీసుకొచ్చి గట్టిగా మాకు న్యాయం చేయాలి. నా పిల్లల నేను రోడ్డు మీద పడ్డాం. ఇప్పుడు మాకు ఆర్థిక పరిస్థితి కూడా సరిగ్గా లేదు. నా పిల్లలకే నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.